Team India star pacer Jasprit Bumrah team India అభిమానులకు హీరో. కానీ పాకిస్తాన్ మాజీ పేసర్ షోయబ్ అక్తర్ మాటల వల్ల ఇప్పుడు ఓ పెద్ద చర్చకు కేంద్ర బిందువుగా మారాడు. బుమ్రాకు ఇచ్చిన ఈ విచిత్ర సలహా ఎందుకు సంచలనం రేపుతుంది? అక్తర్ చెప్పిన మాటల వెనుక ఉన్న అసలు అర్థం ఏమిటి? పాకిస్తాన్ క్రికెట్ దిగ్గజం షోయబ్ అక్తర్ ఇటీవల ఓ పోడ్కాస్ట్లో జస్ప్రీత్ బుమ్రాను టార్గెట్ చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. బుమ్రా టెస్టు క్రికెట్లో కొనసాగితే అతని కెరియర్ దెబ్బతింటుంది. అతనికి సుదీర్ఘ ఫార్మాట్ను తట్టుకునే సామర్థ్యం లేదు. టెస్టు క్రికెట్కి బుమ్రా వీడ్కోలు పలకడం మంచిది అని అక్తర్ వ్యాఖ్యానించాడు. అక్తర్ ప్రకారం టెస్టు క్రికెట్లో బౌలింగ్ వేగం పెంచడం అవసరం, కానీ ఇది గాయాలకు దారితీస్తుంది అని బుమ్రాను హెచ్చరించాడు. అయితే నెటిజన్లు మాత్రం నూట నలభై కిలోమీటర్లు పైగా వేగంతో బౌలింగ్ చేసే బుమ్రాకు పేస్ లేదని అనడం హాస్యాస్పదం అంటూ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. బుమ్రా ఇప్పటి వరకు నలభై రెండు టెస్టులలో నూట ఎనభై ఐదు వికెట్లు సాధించాడు. మూడు ఫార్మాట్లలో కలిపి నాలుగు వందలకు పైగా వికెట్లు తీసి టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. అలాంటి బౌలర్ను టెస్టు క్రికెట్ నుంచి తప్పుకోవాలని చెప్పడంపై భారత క్రికెట్ అభిమానులు షోయబ్ అఖ్తర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో అఖ్తర్ వ్యాఖ్యలను తీవ్రంగా విమర్శిస్తూ అద్భుతమైన టాలెంట్ ఉన్న బుమ్రాను ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నావు అంటూ ప్రశ్నిస్తున్నారు. కొందరు మాత్రం అఖ్తర్ చెప్పింది నిజమైతే బుమ్రా భవిష్యత్తును కాపాడడానికి ఇది అవసరం కావచ్చు అని అనుకుంటున్నారు. బుమ్రా ఈ వ్యాఖ్యలపై ఏ విధంగా స్పందిస్తాడు? అతని క్రికెట్ కెరియర్పై ఎలాంటి ప్రభావం పడుతుంది? షోయబ్ అక్తర్ నిజంగానే సలహా ఇచ్చాడా, లేక అభిమానాన్ని రంగదింపడానికా? బుమ్రా లాంటి ఆటగాడు టీమిండియాకి గర్వకారణం. అఖ్తర్ వ్యాఖ్యలు ఎంత నిజమో, దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటో కాలమే నిర్ణయిస్తుంది. కానీ ఇలాంటి చర్చలు క్రికెట్ ప్రపంచంలో మరింత ఉత్కంఠను కలిగిస్తాయి. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం A P sports three sixty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.